మరి ప్రసాద్ గారికి హ్యాపీ క్రిస్మస్. అలాగే బుడిమరి శ్రీనివాసరావు గారు కానిస్టేబుల్, వారు నా ఫ్రెండేనండి, వాడికి కూడా నా ప్రత్యేకమైన ఆ క్రిస్మస్ శుభాలు తెలియజేస్తున్నాను. నా పేరు బాలకృష్ణ. ఒకప్పుడు ఇదే సామర్థ్యంలో అల్లరి చిల్లరగా తిరిగిన నా జీవితాన్ని యేసు క్రీస్తు ప్రభువారు దర్శించి నన్ను బాగు చేసి ఈరోజు ఒక మనిషిగా చేసి ఈరోజు అనేక పాడైపోయిన జీవితాలను బాగు చేసే ఒక సేవకుడుగా దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి దేవుడు గొప్పవాడు, గొప్ప కార్యాలు చేస్తారు. మన మధ్యలో ఏమండి, మన మధ్యలో మరి అన్నమణి గారు ఉన్నారు. ఆమె జీవితంలో శాంతి సమాధానం లేకుండా ఎన్నో అలజడులైపోయి ఈ పరిస్థితుల నుంచి ఎలా బయటపడాలని ఆలోచించి ఇంక ఏ పరిస్థితులు లేవు, చావే అనుకున్న ఆ సమయంలో దేవుడు ఆ బిడ్డ జీవితంలో ఏమండి రూతు గారి ద్వారా మరి సువార్త చెప్పించి ఎలాగా ఆ జీవితాన్ని ఈరోజు నిలబెట్టాడనేది ఒక రెండు మాటల్లో మీ మధ్యలో చెప్తారు, వినాలని ప్రభునామంలో కోరుతున్నాం. ఇక్కడ ఈమె అందరికీ కూడా తెలుసు, ఈ వీధిలో వారు అందరికీ కూడా. కాబట్టి ఈమె ఎందుకు ఇలా మారిందో ఎవరో తెలియదు. కాబట్టి ఆ విషయాలు రెండు మాటలు చెప్తారు, వినాలని కోరుతున్నాం. మరి గృహాల్లో ఉన్న వారు కొంచెం బయటకు వచ్చి ఈ మాటలు వినండి.
యేసునామములో శుభవందనాలండి. నా జీవితము చాలా విషాద కాదండి. ఎన్నో ఎన్నో అప్పుల్లో బాధల్లో నా భర్త తాగుబోతుతో తనతో ఎన్నో ఇబ్బందులు సమస్యలతో ఉండేదానండి. ఈ అప్పుల బాధ సమస్యలు తీరలేక నేను సముద్రంలో పడిపోదామని వెళ్ళానండి. వెళ్తేప్పుడు నాకు రాజ్యం గారు చంద్రరావు గారి ద్వారా సువార్త విని నేను దేవుడిని నమ్ముకున్నానండి.
కొంచెం రా.
అయినా సరే నేను దేవుని సొంత రక్షకుడిగా నమ్మక మామూలు అందరిలాగా నేను అన్ని దేవతలు అన్ని దేవుళ్ళు ఒకటే అన్నట్లుగా నేను దేవుడిని నమ్ముకొని అలా ప్రార్థిస్తూ ఉండేదానండి. అందరి దేవుడికి దండం పెట్టుకునేదానండి. కానీ నాకు సమస్యలు ఇంకా ఎక్కువైపోయండి. ఏంటో ఇలా ఉన్నదని ఒక గుడిలో పంతులు గారి దగ్గరికి వెళ్ళారండి. ఆదిత్య కాలేజీ పక్కన పంతులు గారు రాజేశ్వరి దేవి గుడిలో పంతులు గారు అక్కడికి వెళ్ళానండి నేను. ఆ పంతులు గారు నా విషయాలన్నీ ఆలోచన ఏంటో ప్రతిరోజు ఇలా వస్తున్నావు అని అడిగారు. అడిగితే నేను ఇలా ఉందంటే నా పరిస్థితి అని అంటే, నువ్వు నిజ దేవుడు యేసుక్రీస్తు ప్రభు అని నమ్ముకోమని పంతులు గారు పూజారి గారు చెప్పారండి. అప్పుడు నేను నమ్ముకొని దేవుని అలాగే మొదలుపెట్టేదాన్ని, కానీ నేను యథార్థంగా నమ్ముకోలేదండి. నా సమస్యలు అధిగమించినప్పుడు, నా అప్పుల్లో చాలా నేను నిండా మునిగిపోయినప్పుడు నాకు సువార్త ద్వారా యేసుక్రీస్తు ప్రభు వారు నన్ను మందిరానికి నడిపించారండి. అప్పటి నుంచి నేను ఈరోజు ప్రతి క్షణం కూడా దేవుని విడిచిపెట్టలేదండి. నన్ను, నా బిడ్డల్ని, నా కుటుంబం, నా ప్రతి విషయంలో నా దేవుడు ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యాలు చేశారండి. నాకు సొంత గృహం కూడా దేవుడు ఇచ్చారండి. మందిరం దగ్గరలోనే నాకు గృహం ఇచ్చారండి.
అలాగే ఇద్దరు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు కూడా ఉన్నారండి. దేవునికి అప్పగించారు. ప్రతి విషయంలో నేను నన్ను ఎంతో మంది అవమానపరిచి కృంగతీసి చాలా విధాల ఎన్నో ఇబ్బందుల్లో గురయ్యానండి. కానీ ఈ రోజు గుండె ధైర్యంతో దేవుని మనస్ఫూర్తి హృదయపూర్వకంగా దేవుని నమ్ముకొని గొప్ప సాక్షిగా ఎక్కడ నేను అవమానపరిచానో అక్కడే నాకు దేవుడు నన్ను నిలబెట్టి గొప్ప సాక్షిగా ఆయన నన్ను నిలబెట్టి వాడుకున్నందుకు ఆ దేవాది దేవునికి వేలాది కోట్ల వందనాలు. నన్ను సువార్త చెప్పి నన్ను సంఘంలో నడిపించిన ఆత్మీయ అన్న వదినలకు, సంగలరావు గారికి, రాజం గారికి వేలాది కోట్ల వందనాలు. నన్ను నా కుటుంబం ఆదరించి నన్ను నిలబెట్టి బలపరిచేసిన ఆత్మీయ తల్లిదండ్రులకి, అమ్మా నాన్నగారికి, నా సంఘానికి అందరికీ వేలాది కోట్ల వందనాలు. ఈ చిన్న సాక్ష్యం దేవుని దీవించును గాక. సత్య సువార్త, ఆమేన్, ఆమేన్. సత్య సువార్త నీకు మేలు చేయు వార్త. గ్రామ పెద్దలకు, అధికారులకు, ప్రజలందరికీ యేసునామంలో వందనాలండి. ప్రియ సహోదరి సహోదరులారా, మీకు సత్యం చెప్తున్నాను. అది ఏమిటంటే పాపం అనే చీకటి అనగా త్రాగుడు, జూదం, దొంగతనం, వ్యభిచారం, అసూయ, ద్వేషం, గర్వము నుండి విడిపించి వెలుగు అనగా నీతి, సత్యం, సమస్త విధములైన మంచితనమునిచ్చి పాపం శాపం నుండి అందరినీ విడిపించి రక్షణ ఇచ్చుటకు యేసు కల్వరి శిలువలో మరణించి సమాధి చేయబడి లేఖనములు చెప్పినట్లుగా మూడవ దినమున తిరిగి లేచెను. ఈ సత్యం నమ్మి మార్పు చెందిన వారికి రక్షణ, పరిశుద్ధత, పరలోకమునిచ్చును. తన మార్గంలో నడిపించి దీవించును. యేసు నమ్మక పాపంలోనే బ్రతికితే నరకం తప్పదు. ఇది సువార్త, నిన్ను రక్షించు వార్త. మతం మారవద్దు, సత్యం త్రోయవద్దు, పరలోకం వదులుకొనవద్దు. మీ అందరికీ నా వందనాలండి. చిన్న చిన్న సువార్తను యేసునామంలో అది విని నమ్మి పొందండి. యేసునామంలో అడిగి నమ్మి పొందండి. ఆమేన్, ఆమేన్.
Happy happy Christmas, holy holy Christmas. Grace Prayer Home wishes you. Grace Prayer Home wishes you.
ఇలాగ ఇలాగ.
సంబరాలు సంబరాలు రో, మన బ్రతుకుల్లో సంబరాలు రో, సంబరాలు సంబరాలు రో, మన బతుకుల్లో సంబరాలు రో. ఇంతరెందు విన్నా చేరదీసి చేరదీయవ మరువనన్నా మన దేవుడు గొప్ప గొప్పవాడు. ఇంతరెందు ఉన్నా చింత చేరి చేరదీయవాడు ప్రేమ గలవాడు. ఎవరు మరిచినా సంబరాలు, సంబరాలు సంబరాలు మన బ్రతుకల్లో సంబరాలు.
ఫ్లాక్స్ కింద.
చలి రాత్రి.